ప్రతి ఏరియాలో కంపల్సరీ వినాయకుల కాడికి కంపల్సరీ పోవాలి. వినాయకుల కాడికి మన ధర్మం కోసం చెప్పేటోళ్ళు కంపల్సరీ ఉండాలి. మనం ఏం చేస్తున్నాం అంటే ప్రతిదానికి అన్నదాన కార్యక్రమాలు కానీ వేరే కార్యక్రమాలు కానీ ప్రతిదానికి వస్తున్నారు. ఇక్కడ దగ్గర వంద మంది ఉన్న గుడికి ఏమైనా ప్రాబ్లం వస్తుందంటే ఎవరు రాకపోవచ్చు మందిరికి. ఇప్పుడు ఈ ధర్మం కోసం పనిచేసే వాళ్ళు అందరు పేదోళ్ళే. రూపాయలు కూడా ఉన్న పని చేస్తారు, బయటికి వస్తారు. నా మా జీవితాలను ఖరాబ్ చేసుకుని తిరుగుతున్నాం మేము ప్రాణాలు.
హండ్రెడ్ పర్సెంట్ అందరు
నేనేమంటున్నా, నేను ఒకప్పుడు స్టేటస్ పెడితే చాలా ఘోరంగా ఎదుర్కొన్నా. నేను నన్ను చప్పనికి ట్రై చేసి చెప్పుకోలేకపోయినా. నేను చాలా మందిని తయారు చేసిన, వందల మంది అయ్యారు. మనం మనం అనుకోవద్దు ఎవరు కాకొచ్చిరు అని చెప్పి.
అది ఇచ్చిరా రాదు.
కంపల్సరీ మన పని మనం చేసుకున్నాం అంటే ఫలితం అనేది ఆశించదు. లవ్ జిహాద్ బాగానే అవుతున్నది ఆడపిల్లల విషయంలో. మనం కంపల్సరీ ఇప్పుడు ఇండియాలో లవ్ జిహాద్ జరగని కారణం తల్లిదండ్రులే. వాళ్ళకి తెలియదు కాబట్టి వాళ్ళకి తప్పు తప్పు తల్లిదండ్రులు అనడానికి రాదు. మన చెప్పనికి ఎవరు లేరు, మందిర్లో చెప్పేటోళ్ళు ఎవరు లేరు. పూజారి అయితే ఏముంటుంది అంటే ఆయన కంపల్సరీ ఈ కార్యక్రమంలో గుడికి వచ్చినప్పుడు కంపల్సరీ మోటివేషన్ చేయాలి, ధర్మం కోసం చెప్పాలి కంపల్సరీ. ఆడపిల్లలు అలాంటి ఉండాలి. ఆడపిల్లలు ప్రతి విషయంలో అలాంటి ఉండాలంటే మనకు లవ్ జిహాద్ జరుగుతుంది, వాళ్ళ పట్ల అవగాహన ఆడపిల్లలకు చెప్పాలి. ఎవరు చెప్పాలి? తల్లిదండ్రులు చెప్పాలంటే ఫస్ట్ గురువులు చెప్పాలి. ఈ మందిర్ కాడికి ప్రతి మందిర్ కాడికి వచ్చిన కార్యక్రమాలు ఏడ వినాయక నిమజ్జనాలు అయితే కదా, ఇప్పుడు వినాయకుల కాడికి అందుకే పోమంటున్నా, ఆడికి కంపల్సరీ వస్తారు కాబట్టి అక్కడ లవ్ జిహాద్ సంబంధించి చెప్పాలి. బంగ్లాదేశ్లో ఏం జరుగుతుంది చెప్పాలి, చుట్టుపక్కల ఏమేమి జరుగుతుంది కంపల్సరీ చెప్పాలి. ఇప్పుడు క్రిస్టియానిటీ అనేది వాళ్ళ జాబ్ లాగా చేస్తారు అబ్బా, వాళ్ళ ధర్మం లాగా చేస్తారు ఇంట్లో. ఇప్పుడు మా ఊళ్ళో మొత్తం తల్లిదండ్రులు కన్వర్ట్ అయిపోయారు. నేను వాళ్ళ ఎంబడి తిరుగుతున్నా, నన్ను కూడా అంటరాని వెనక చూసిరు, నేను ఎదుర్కొన్నా. ఇప్పుడు వాళ్ళైతే ఎవరైతే తల్లిదండ్రులు చర్చికి పోతారో వాళ్ళ పిల్లలు నా ఎంబడి ధర్మం కోసం పనిచేస్తారు. నేను అట్లా తయారు చేసిన వాళ్ళు మొత్తం నలభై మంది దళితులే ఉన్నారు. మెన్షన్ ఏం చేస్తున్నా అంటే నేను మెన్షన్ చేయ చెయ్యాలని ఎందుకు చేస్తున్నా అంటే వాళ్ళ తల్లిదండ్రులు చర్చిలో పోతారు, వాళ్ళ పిల్లలు నా ఎంబడి ధర్మం కోసం పనిచేస్తారు.
గుడ్ గుడ్, చాలా
వాళ్ళు చర్చి మీద కూడా అటాక్ చేయడానికి రెడీ అయ్యారు, కానీ నేను అటాక్ చేయలేదు.
లేదు లేదు.
ఎందుకంటే వా మీ తల్లిదండ్రులు కూడా మారవాలని చెప్పి చర్చిలలో పిల్లలు భజన చేస్తారు.
ఉమ్. ఉమ్.
వాళ్ళు ఇప్పుడు వినాయక నిమజ్జనాల్లో పాల్గొంటారు. రాముణ్ణి ఏమనంటే మా సైడ్ ఇప్పుడు నేను ఉండే సెవెంటీ పర్సెంట్ బీసీల దాంట్లో ఎవరు రియాక్ట్ కాడి వీళ్ళు అయితే గుదాలో ఉంటారు.
వా
యాభై మంది దళితులు ఉన్నారు నా వెనక.
వా
నన్ను నన్ను దళితులు నన్ను నార్మల్గా బయట మాత్రం నేను దళితు దళితుడు అనుకుంటున్నాను.
అనుకున్నాను, దళితుడు హిందువే కదా.
నేను అదే ఫాలో అవుతాను, నేను దళితుడు అని చెప్తా.
అవు.
నాకు వాళ్ళతో పని లేదు, ధర్మం కోసం పని లేదు. యాభై మంది బీసీల దాంట్లో రాదు, ఎస్సీల దళితుల దాంట్లో నా ఎంబడి గిట్ల అయింది అంటే కంపల్సరీ వచ్చి నిలబడతారు నా ఎంబడి. అట్లా తయారు చేసుకున్నా. మనం గిట్ట కంపల్సరీ ఒకటి ఏంటంటే మనకు లేనిది ఏంటంటే వ్యాపారాలు ఉన్నాయి. కొంతమంది ఏమైంది అంటే వ్యాపారాలు దెబ్బలు తింటాయి, మా దగ్గరికి వేరే మతస్థులు రారు అనే విధంగా ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేయండి, మీ గ్రూపులు ఉన్నాయి పది పదకొండు వేల మంది ఆ గ్రూప్లలో మీ బిజినెస్ సంబంధించి పెట్టండి, రమ్మని చెప్పండి. ఇందులో వాళ్ళు పనిచేస్తున్నాం, మన దగ్గర మనలు కొనకపోతే ఎవరు ఉంటారు?
సపోర్ట్ చేయాలి కంపల్సరీ.
ఇంకో ఎట్లా చూసినా మెజారిటీ మనమే ఉంటాం. ఆ, ఆ, మనం మన దగ్గర వస్తే చాలు, వేరే అవసరం లేదు.
మెజారిటీ ఉంటారు మనం దగ్గర, మనం కొనకపోతే ఇప్పుడు మనోళ్ళ దగ్గర వ్యాపారాలు దెబ్బలు తింటున్నాయి అంటే వ్యాపారాలు దెబ్బలు తినుడు కాదు, మనం కంపల్సరీ వ్యాపారస్తులు కంపల్సరీ ధర్మం కోసం పనిచేయాలి. మీ వ్యాపారం చెప్పుకోండి, కంపల్సరీ ఉంటారు.
ఉమ్. అవు.
దందాలు చేసేటోళ్ళు ప్రతి ఒక్కరు దందాలు చేయండి. మిగతా ప్రతి వాళ్ళ వేరే మతస్థులు అయితే ప్రతి వ్యాపారాలలో వాళ్ళు జోరిపోయారు. ప్రతి ఒక్కరు పనిచేస్తున్నారు. మన దాంట్లో గిట్ట సపోర్ట్ చేయండి. ఎవరికన్నా ఇప్పుడు పువ్వులు దాంట్లో మన వాళ్ళు దొరకరు, పువ్వులు పెట్టేదాన్ని మనోళ్ళు ఎవడన్నా సెంటర్ ఉంటే నెత్తి కిందేసి, ఇప్పుడు మన దగ్గర పదివేల మంది ఉన్నారు, పదివేల మందిలో రెండు రెండు వందలు ఇచ్చినా మనకి వ్యాపారం వెళ్ళిపోతాడు.
కూరగాయలలో దొరకరు. ఆ, కూరగాయలు, ఫ్రూట్స్ మార్కెట్.
వాటి రిటర్న్ మన పైసలు మనకు ఇస్తాడు.
ఉమ్.
మాట్లాడుకొని కొన్ని పెట్టేయండి. ప్రతి దందాల మనోడిని పెట్టేయండి. కూరగాయల దానిలో మొత్తం వాళ్ళే ఉన్నారు.
ఉమ్.
కూరగాయల దందాల సిటీలో మొత్తం ఏడవైన వ్యాపారాలు మొత్తం కూర కూరగాయల దందాల వాళ్ళే ఉన్నారు.
మొత్తం హండ్రెడ్ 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 ఫ్రూట్స్ వాళ్ళు.
మనలో జరిగింది అంటున్నారు. ఆర్థికంగా ఏమైనా కావాలంటే ఇక్కడ మనం సహకరించండి. వంద రూపాయలు ఇవ్వలేరా ధర్మం కోసం? చేయండి, ఒకటి పెట్టించుకోండి. కూరగాయల దానిలో గిట్ట జరవాళ్ళ జొరియండి. వ్యాపారాలు వాళ్ళ చేతిలో ఉన్నాయి. కూరగాయలు అయితే వాళ్ళ చేతిలో ఉన్నాయి, పూల దందలు బిజినెస్లు అన్నీ వాళ్ళ చేతిలో ఉన్నాయి. వాళ్ళ చేతులకి మెల్లమెల్లగా డైవర్ట్ చేయండి, మనలోకి సపోర్ట్ చేయండి. మనం చేసే పని కంపల్సరీ మనం దానికి ప్రతిఫలంగా మన మన పిల్లలకు ఉంటుంది.
ఆయన చేయాలి, చేస్తున్న ప్రయత్నం.
మనలో పిల్లలను వాడి కుక్కకి ఇచ్చిన విలువ అయ్యారు, కుక్కకు పెంచుతారు, వెయ్యిలు పెట్టి ఉత్సవాన్ని కుక్కను దొరకపోతారు. కానీ పిల్లలకు గుడికి దొరకరు.
ఉమ్.
Right, correct.
ఆ కుక్క మెయింటెనెన్స్ ఎట్లుంటుంది అంటే ఆవును మెయింటెనెన్స్ చేయొచ్చు.
అవు.
పిల్లలకు పట్టించుకోరు. పిల్లలకు ఉత్సవానికి కూడా పిల్లల గుడికి దొరకరారు. అబ్బా, మన పిల్లలు మన ధర్మం కోసం చేయలేకపోతే మనకు అన్నం పెట్టాలంటే మనకు కంపల్సరీ దేశభక్తి దయభక్తి ఉంటే మన పిల్లలకు అన్నం పెడతారు.
ఉమ్. అవు.
మనం లాస్ట్ మూమెంట్లో మనం నేర్పకపోతే మనం కర్మ కంపల్సరీ అనుభవించాల్సి వస్తుంది. మన పిల్లలు అన్నం అన్నం పెట్టరు అంటేనే అది కర్మ. ఇక మనం మనం కంపల్సరీ మనం తయారు చేయాలి. ప్రతి ఒక్కరు మనం చేసే ఫలితము రాకొచ్చింది రాకొచ్చింది నెగిటివ్ థాట్ పెట్టుకోవద్దు. మళ్ళీ ఒకటి ఏంటంటే ఆయన చేస్తుండు, ఆయన ముంగట వచ్చిండు, ఆయన ఇంటికి వచ్చిండు, వాడు ముంగట పోతుండు, ధర్మం కోసం చేస్తుండు, ముంగట పంపించాలి.
ఎవరైనా ఆ,
ఉమ్.
అరే వాని పేరు వస్తుంది అంటే నీకు వచ్చింది అనుకో, నీ కండువా నేను వంద సంవత్సరాలు వస్తుంది. ఇప్పుడు ఒక పది సంవత్సరాలు పని చేస్తున్నా, నాకు కండువా కప్పలేరు, వన్ ఇయర్లో వాడు వచ్చిండు, వాడు కండువా కప్పిండంటే అరే కండువా నాకు కప్పిన అనుకున్నాలే, ఆ ఫీలింగ్ రావద్దు.
అంతే. ఆ.
ఎవరికైనా ధర్మం కోసం పని చేయాలి. వాడిని కప్పినంటే నాకే కప్పిన అనుకున్నాలే. అది నెగిటివిటీ రావద్దు, ధర్మం కోసం పనిచేయాలి. జై శ్రీరామ్, భారత్ మాత.
చాలా.